Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? అండ్ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఈరోజు, ఎందుకంటే రాఖీ సెలబ్రేషన్స్ కోసం. నేను నా తమ్ముళ్ళకైతే రాఖీ కట్టాను, కాకపోతే వీడియో అయితే తీసుకోలేదు. సో ఇప్పుడైతే తోటలోకి వెళ్తున్నాం. మా పిన్ని వాళ్ళు అయితే నాటేస్తున్నారు. సో తోటలోకి వెళ్ళి మా పల్లెటూరి వాతావరణం ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా చూపించేస్తాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మా పల్లెలోని వాతావరణం, నాట్లేసే విధానం అండ్ అలాగే ఎలా ఉంటారో నాటేకి వచ్చిన వాళ్ళందరినీ కూడా చూపించేస్తాను అనమాట. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, లైక్ అయితే చేసేసేయండి, ఓకేనా? అండ్ నేను ఒకటే కదండి, నాతో పాటు మా పిల్లలు కూడా పొలంలోకి వచ్చారు. సో నాట్లయితే వేస్తున్నారు, వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు ఇక్కడ. ఎందుకంటే మా వాళ్ళకి ఇది ఫస్ట్ అనమాట. అంటే ఎప్పుడు ఈ టైంలో వచ్చినా సరే తోటలోకి వచ్చేవాళ్ళం కాదు, నాట్లు వేసేసేవాళ్ళం ఈ లోపు. కానీ ఇవాళ ఏంటో మా లక్కో మరి ఏంటో మా పిల్లలు ఎంజాయ్ చేయాలని రాసి పెట్టుందో తెలియదు, కానీ కరెక్ట్గా నాట్లేసే టైంకి అయితే రాఖీ కట్టడానికి వచ్చాము. సో ఇక్కడైతే మా విష్ణుకి అయితే కొంచెం వాళ్ళని చూసి, అక్కడ పనోళ్ళు వచ్చినారు కదా, వాళ్ళని చూసి కొంచెం నేర్చేసుకున్నాడు. మా మ్యాగీకి అయితే ఇంకా అలవాట్లేదు, అది ఫస్ట్ టైం అనమాట ఇట్లా పొలాల్లోకి రావడం అది. ఎందుకంటే మా అత్తగారింటి కర్రీ ఇవన్నీ ఏముండవు. సో ఇప్పుడైతే చూసారా, ఆ పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పొలంలో. మా మ్యాగీ అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, because తను ఇదంతా చూడలేదు ఎప్పుడు. మా విష్ణు అన్న అంటే కనీసం చూస్తుంటాడు అప్పుడప్పుడు, వాళ్ళ మామ వాళ్ళ ఏంటైతే తోటలోకి వస్తూ ఉంటాడు అనమాట. ఇది మొత్తం మా తాత వాళ్ళదే, అంటే మా చింతాత ఇట్లా ఉంటారు కదా, మా తాత వాళ్ళ నలుగురు అయితే నలుగురు తాత వాళ్ళది అనమాట ఈ పొలం మొత్తం. అండ్ అక్కడ నాట్లేస్తున్న వాళ్ళందరూ కూడా మా ఊరి వాళ్ళే. అండ్ ఎలా పిలుచుకుంటారంటే ఆంటీ అంకుల్ అన్న సంభాషణ ఇక్కడ ఉండదు, వదిన, పిన్ని, పెద్దమ్మ, అవ్వ, తాత ఇలానే ఉంటారనమాట. అండ్ నన్ను కూడా చాలా అంటే చాలా సేపు నవ్విచ్చేశారు. అంటే నాటేస్తురా నువ్వు కూడా మునం పట్టేసి, నువ్వు ఇంటి ఆడపడుచు కదా, నువ్వు వేస్తే ఇంకొంచెం మీ బాబాయ్కి ఇంకా ఎక్కువ వడ్లు అవుతాయి అనేసి. బట్ మనకి రాదు కాబట్టి మా పిన్ని అయితే వద్దు దిగద్దులేమ్మా ఎందుకు అనేసి చెప్పిందనమాట. అండ్ నేనైతే మ్యాగీతో ఫుల్ ఎంజాయ్ చేశాను, తను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎంత హ్యాపీగా ఉందో మీరే వినేయండి.
నాటేస్తున్నామని చెప్పాల.
అంటే నా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చేసాయి అనమాట. అంటే మా నాన్నగారు మమ్మల్ని పొలంలోకి అసలు రానిచ్చేవాళ్ళు కాదు, ఎందుకంటే అప్పుడైతే ఎండ్రకాయలు ఉండేవి అండ్ జలగలు కూడా ఉండేవి.
ఆయన మేము దొరికా చూసి చూసి చేస్తాను దాంట్లోకి.
నా నారు పీకేటప్పుడు కాళ్ళ జర్రెలు ఇవన్నీ ఉండేవన్నమాట. మా డాడీ అస్సలు వద్దు మీరు అట్లా అంటే అవి ఖర్చుకుంటే అట్లా ఇట్లా అని చెప్పి తీసుకొచ్చేవాళ్ళు కాదు.
ఇట్లా అనాలి, ఇట్లా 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 నాటాలి, ఇట్లా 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 అలా.
కానీ మేము మా స్కూల్కి మా పొలం చాలా దగ్గర ఉంటుంది, అంటే జస్ట్ అంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్ అంతే, అంత టైం పట్టుద్ది అనమాట నడుచుకుంటూ వెళ్ళినా. సో మేమైతే వచ్చేసేవాళ్ళం అన్నమాట. ఆఫ్టర్నూన్ తినేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది కదా బ్రేక్, సో ఆ లోపు వచ్చేసేవాళ్ళం టక్టక్గా తినేసి. ఇక్కడికి వచ్చి అంటే కొంచెమైనా నారు పీకాలన్నది మా డ్రీమ్ అనమాట. అంటే ఇది పీకడానికి కొంచెం అంటే కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. మేమైతే తునగొట్టేసేవాళ్ళం. మా నాన్న ఇలాంటివన్నీ మీ వల్ల అవ్వవు కాదు అవ్వవమ్మ అనేసి పంపించేసేవాళ్ళు అనమాట. అండ్ మేమైతే బేసిక్గా నాటేసేటప్పుడు ఎందుకు వస్తామంటే చిన్నప్పుడైతే అంటే ఈ నాటేసడం అయిపోగానే కొంచెం నానవాళ్ళు తర్వాత ఏదైనా ఒక స్వీట్ పెడతారు, అండ్ కొబ్బరి పెడతారు, బొరుగులు పెడతారు అనమాట. సో వాటి కోసం మెయిన్లీ అనమాట నేను నేను ఒక్కదాన్నే కదా, నాతో పాటు నా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చేదాన్ని. ఇవాళ మేము మా దాంట్లో నాట్లు వేస్తున్నాం రాండి అనేసి. అంత బాగుండేదన్నమాట. నాకు మా పిల్లల్ని చూస్తుంటే అట్లనే అనిపించింది. సో మీలో ఎంతమంది వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీరెలా అంటే పొలం పనుల్లో పార్టిసిపేట్ చేస్తారా లేదా అన్నది కూడా చెప్పేయండి నాకైతే.
స్టార్ట్.
అండ్ మా విష్ణు అయితే ఇక్కడ చూస్తున్నారా, మా బాబాయ్తో కలిసి ఇక్కడ యూరియా అయితే చల్లుతున్నాడు, అంటే మందు చల్లుతున్నాడు అనమాట. అండ్ మందు చల్లడమే కాదు, అంటే ఎవరికైనా ప్రౌడ్గా ఉంటుంది కదా, నా బిడ్డ మళ్ళీ నేను ఏదైతే పొలంలో పనిచేశానో మళ్ళీ అదే చోటుకు వచ్చాడు అన్నది నాకైతే ప్రౌడ్గా ఉందన్నమాట.
నే ఎక్కడెక్కడ
ఒకప్పుడు నేను, మా నాన్నగారు, మా మమ్మీ, మా చెల్లి నలుగురు ఇందులో చేసుకునే వాళ్ళం.
మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ.
అండ్ ఇప్పుడు అదే తరహాలో నా పిల్లలు రావడం అన్నది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వీకెండ్ అగ్రికల్చర్ అన్నది ఎంత ఇంపార్టెంటో ఈ హ్యాపీనెస్లో అర్థమైందనమాట. అనుకున్నంత ఈజీగా ఉండదండి. అంటే ఏమంటారు, నాటేయడం అన్నది ఈజీ, అంత ఈజీ కాదు. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఫైనల్లీ నేను కూడా చేశాను అనమాట. పిన్ని బుడదలోకి అయితే దిగద్దంది కానీ గట్టు మీద నుంచి వేయచ్చు కదా అనేసి అయితే చేశాను అనమాట. అండ్ మీ అందరితో నేను ఒక విషయం షేర్ చేసుకుంటున్నాను. వన్స్ ఒక్కసారి పొలంలోకి అడుగు పెట్టిన తర్వాత బురద గిరద ఇవంతా ఏం ఉండదండి.
అది తీసుకుంటాను.
కావాలంటే నన్ను అంటే నేను ఇందాకటి నుంచి వీడియో తీసుకుంటా బయట బయటే ఉన్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి గట్టు మీద నాటేస్తున్నాను. ఇంకొంచెం సేపు తర్వాత ఏం జరుగుతుందో కూడా చూసేయండి మీరు. అండ్ ఇక్కడ నేనైతే నాటేస్తుంటే మ్యాగీ అయితే ఫుల్ అంటే ఫుల్ బట్టలన్నీ తీసేసి వచ్చేసింది అనమాట.
యాడికే అట్లా ఆడికి తెత్తా చూడు.
నేను పిన్ని నేను అసలు రాను బయటకి, ఇంక ఇక్కడనే ఆడుకుంటాను అనేసి.
అవి ఆడికే.
అండ్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే మేము మా చిన్నప్పుడు అంతా జలగలు అవన్నీ ఉండేవి, ఎండ్రకాయలు ఉండేవి. ఇప్పుడు అసలు ఏం లేవండి. ఎందుకంటే ఎక్కువ మందులు వాడుతున్నారు, కెమికల్స్ ఎక్కువ వేస్తున్నారు కాబట్టి పెద్దగా ఏమీ అంటే అట్లాంటి క్రిములు కీటకాలు ఏంటివి ఉండవన్నమాట. సో అప్పుడైతే ఓన్లీ ఆవు పేడ మాత్రమే ఎరువులు, అంటే ఏదైతే ఎరువు ఉంటుందో పశువుల ఎరువు అది మాత్రమే వేసేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ వాడడం వల్ల అలా అయిందనమాట. అండ్ అలాగే మనం చూసాం కదా, గట్టు మీద నుంచి లోపలికి వచ్చేసామంట బురదలోకి. అండ్ ఇదంతా కూడా నేనే నాటేశాను. అండ్ నాకు అంటే మరీ ప్రాక్టీస్ లేదు కానీ జస్ట్ వచ్చనమాట. అంటే బేసిక్ సెన్స్ తెలుసు నాకు, అంటే నాటు వేయడంలో. ఇదేం పెద్ద విద్య కాదండి, నాటుతూ ఉంటే వస్తుంది. కాకపోతే ఏంటంటే కాళ్ళు పీక్కోవడమే దీంట్లో ఉన్న టెక్నిక్ అనమాట. సో నేనైతే ఇక్కడ నాట్లు వేస్తున్నాను. మా పిన్ని అయితే వెనకాల నుంచి వద్దు ఎల్లమ్మ బయటికి వెళ్ళు, అంటే కాళ్ళకున్న పట్టీలు మెట్టలు జారిపోతాయి అనమాట బురదలో, ఎందుకంటే లూజ్గా వచ్చేస్తాయి అనమాట. అదే చెప్తుంది మా పిన్ని అయితే నాకు. అండ్ మీరు ఇక్కడ ఇగ్నోర్ చేయండి, పొలం పనులు చేసే వాళ్ళందరూ ఇట్లనే ఉంటారు. అంటే not only మీ అనమాట, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శారీస్ అన్ని పైకి కట్టేసుకొని కూర్చున్నారు. ఇంకా నన్ను కూడా గోసేసుకోమని చెప్పారు, కానీ మనకి ఇంకా అంత ప్రాక్టీస్ లేదు. సో దానివల్ల మనం ఇంకా ఇంకా బేసిక్ కాబట్టి ఇలా ఉన్నామన్నమాట.
అండ్ వాళ్ళందరినీ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. వాళ్ళ అవుట్ఫిట్కి మన అవుట్ఫిట్కి ఎంత తేడా ఉంటుంది, అండ్ పొలం పనులు చేసే వాళ్ళందరూ కూడా ఎంత ఎనర్జెటిక్గా ఎందుకు ఉంటారో కూడా మీకు తెలిసిపోయిద్ది. ఎందుకంటే వాళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. బురద చల్లుకోవడం అండ్ అలాగే పాటలు పాడుకోవడం, ఒకరి మీద ఒకరు కామెంట్ చేయడం, ఇవన్నీ చేస్తున్నారు.
షెడ్ ఏందనండి.
అండ్ మీరు నా నాటు గురించి కూడా కామెంట్ చేయండి, నేను ఎలా నాటుతున్నాను ఏంటనేసి. ఎందుకంటే నాకు కూడా మీ కామెంట్ చాలా అవసరం. నాకు వచ్చా రాదా అన్నది కూడా నేను తెలుసుకోవాలి కాబట్టి. అండ్ నేను నా కూతురైతే నాట్లేస్తున్నాం. అంటే మీ అందరి ఆశీస్సులతో అండ్ ఆ దేవుడి ఆశీస్సులతో ఈసారి మా బాబాయ్కి మంచిగా పంట రావాలి, ఇది లా అంటే ఇదివరకు వచ్చిన సంవత్సరాలన్నిటికంటే కూడా అనేసి అయితే గట్టిగా కోరుకుంటున్నాను. అండ్ నేనే ఈసారి మా పొలానికి అయితే పూజ కూడా చేసేసుకొని వచ్చి నాన్నబాలు అయితే పెట్టేశాను అనమాట. ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇంటి ఆడపడుచుకి ఖచ్చితంగా ఎవరింట్లో అయినా సరే ఒక ప్రత్యేకించి ఒక గౌరవం ఉంటుంది. సో బేసిక్గా నాకైతే అంటే మెయిన్లీ నేను మా ఇంట్లో పెద్ద అమ్మాయిని, నా తర్వాతే మా చెల్లి అనమాట. బేసిక్గా ప్రతి దాంట్లో నేనే యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాను. సో నాకు ఇవాళ అలాంటిది అంటే అందరు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంటి ఆడపిల్ల ఉంది కదా తన చేత చేయించమని చెప్పడం వల్ల నేనైతే నాకు గట్టు మీద నడవడం అస్సలు రాదండి, నిజంగా చెప్తున్నాను. అంటే రైతు కుటుంబంలో పుట్టినా సరే మాకు పెద్ద పొలాల మీద అంత పట్టు కానీ అవగాహన కానీ లేదు, నడవడం రాదు. సో మా బాబాయ్ అయితే దగ్గరుండి మరి తీసుకెళ్ళడం అయితే నాకు నిజంగా ఆ ఆ క్షణం అన్నది ఇంకా అలా కళ్ళ ముందు ఆగిపోయింది, అంత బాగుందన్నమాట. అంటే ఈ ఫార్మింగ్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే ప్రతి అంటే ప్రతి చిన్న విషయం కూడా అందరికీ తెలిసిపోతుంది అనమాట. ఏ చిన్న విషయమైనా సరే ఇక్కడ ఉన్న పది మంది ఉన్నారు కదా, ఆ పది మంది డిస్కస్ చేస్తూ ఉంటారు. అంటే ఊర్లో ఉన్న సమాచారం మొత్తం ఈ జర్నలిస్టుల దగ్గరే ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తం నేను నాటేస్తుంటే అందరు నా దిక్కు చూస్తున్నారు. ఎందుకంటే ఇందాకటి నుంచి పొలంలోకి పిలుస్తుంటే రానంటుంది, ఇప్పుడేమో అక్కడ నాటేస్తుంది అనేసి. అండ్ వెనకాల నుంచి సజెషన్ కూడా చెప్తున్నారు, కొంచెం దగ్గర దగ్గర వేయొద్దు, కొంచెం దూరం దూరం వెయ్యి. దగ్గర దగ్గర వేయడం వల్ల ఏంటంటే గంట పగలదు, అలాగే ఒక్క పైరే వస్తుంది. దూరం దూరం వేయడం వల్ల అది బాగా ఎక్కువ అవుతుంది, మంచిగా వస్తుంది పంట అనేసి. అండ్ మనకైతే ప్రాక్టీస్ లేదు కాబట్టి ఇంక సర్లే పిన్ని నేను బయటకు వెళ్తున్నాను అనేసి చెప్తున్నాను అనమాట మా పిన్నికి అయితే. అండ్ ఇక్కడ నుంచి సాంగ్స్ అయితే వస్తాయి, మీరు కూడా వినేయండి పొలం పనుల్లో సాంగ్స్ ఎట్లుంటాయో.
తండ్రి గారు ఉన్నారేమో జగితిలో వేల మంది, తండ్రి గారు ఉన్నారేమో జగితిలో వేల మంది, తండ్రి గారు వెడల బావిలో ఏడు మంది తండ్రి గారు ఉన్నారేమో జగతిలో, ఏడు మంది తండ్రి గారు ఉన్నారేమో జగతిలో, ఏడు మంది తండ్రి గారు ఎడల బావి పోరులో. కనము దాటనాది ఊరు కంది మల్లయ మఠమురా, కనము దాటనాది ఊరు కంది మల్లయ మఠమురా, మల్లయ మఠములోన ఈశ్వరమ్మన నేనెరా. కనుమ దాటితే నాది ఊరు కంది మల్లయ మఠములో.
సో సాంగ్ అయితే ఇంకా కంటిన్యూగా ఉంది. కాకపోతే నేను ఏంటంటే ఇందాక మీకు అంటే ఇక్కడ నాట్లు వేసే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎట్లుంటుందో చూపిస్తాను అన్నాను కదా, ఆ శారీతో అయితే ఇట్లా గోసులు వేసుకుంటారు అనమాట మా సైడు. సో ఎందుకంటే శారీకి మొత్తం బురద అవ్వకుండా కంఫర్టబుల్గా ఉండడానికి అండ్ అలాగే వాళ్ళు తొందరగా కాళ్ళు అన్నవి బురదలో నుంచి లాక్కోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి వాళ్ళు ఎలాగ ఉంటారు. అండ్ ఆ తర్వాత అయితే నాట్లు వేయడం అయితే కొంతమంది పైన కొంతమంది కింద వేస్తున్నారు. అండ్ ఎందుకంటే మునుములు తక్కువ ఉన్నాయనేసి. అండ్ నేనైతే వాళ్ళందరినీ ఒకసారి వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను వాళ్ళకి తెలియకుండా. అండ్ ఇక్కడైతే అప్పటి నుంచి పొలంలో ఆడి ఆడి మా పిల్లలు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయారు. అండ్ ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అయితే గోలెట్టేశారనమాట. అందులోనూ ఇంకా టైం అయితే అప్పటికి లెవెన్ ఫార్టీ అట్లా అయింది. ఇంకా వాళ్ళకి తినే టైం అనమాట. సో అక్కడైతే మైసూర్ పాక్ బాదుషా అయితే ఉంటే ఇచ్చాను పిల్లలిద్దరికి. సో దాంతో సరిపెట్టుకున్నారు. అండ్ ఇది ఇవాళ మన వీడియో అనమాట. సో మీలో ఎంతమంది ఫార్మర్స్ ఉన్నారో అంత కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.